భవన్లో ఆదివారం జరిగిన ఉమ్మడి కరీంనగర్ జిల్లా బీఆర్ఎస్ ముఖ్య నేతల సమావేశంలో మాట్లాడుతున్న అధినేత కేసీఆర్. చిత్రంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ ఎమ్మెల్యేలు రసమయి బాలకిషన్, సుంకె రవికుమార్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తుంది. ఇక్కడ చాలా మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన శ్రేణులు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి, ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది, అసహనంతో కనబడుతున్నది. కానీ ఇప్పుడు జరుగుతున్న కొన్ని పరిణామాలను చూసి ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జరుగుతున్న వలసలకు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి వెళ్తున్న అంశాలను చూసి భయపడాల్సిన అవసరం లేదు. పద్నాలుగేళ్ల పాటు ఈ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసింది మీరు మాత్రమే. దానితో పాటుగా ఇప్పుడు మళ్ళీ పది సంవత్సరాల పరిపాలనలో మీకు మంచి జరిగిందా, చెడు జరిగిందా, లేకపోతే మీకు లాభం జరిగిందా, ఏం జరిగింది అనేది నేను పక్కన పెడుతున్నాను. కానీ ఒక అంశాన్ని మాత్రం తెర మీదకి తీసుకొస్తున్నాను. ఏంటి అంటే ఇక్కడ జరుగుతున్న ప్రతి ఒక్కటి కూడా, అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అధినేత సైలెంట్గా ఉన్నారు, కార్యకర్తలకు సంబంధించి ఏం జరగబోతుంది, పార్టీ నాయకులకు సంబంధించి ఎలా ఉండబోతుంది అనేది కూడా మీరందరూ కూడా ఆలోచిస్తున్నారు. అది వాస్తవమే. కానీ భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీకి బంగారు భవిష్యత్తే ఉంటుంది. మీరు ఇప్పుడు ఆందోళన పడి క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకుని దాని తర్వాత ఏదో జరుగుతుందని సోషల్ మీడియాలో కాదు, మీరు తెలంగాణ ప్రజల పక్షాన పోరాటం చేయాల్సిందే, తెలంగాణ ప్రాంత బిడ్డల పక్షాన పోరాటం చేయాల్సిందే. ఆ బాధ్యత ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలందరూ కూడా మీపై పెట్టారు. కానీ ఆ బాధ్యతను పూర్తి స్థాయిలో విస్మరించకుండా పూర్తిగా పనిచేయాల్సిన బాధ్యత కూడా మీపై ఉంటుంది. రైట్, ఇక్కడ మీకు కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి ఎక్కడైనా అసహనం కనబడుతుందా? ఎక్కడైనా బాధ కనబడుతుందా? ఎక్కడైనా ఏదైనా కనబడుతుందా? ఎంత చమత్కారంతో ఎంత నవ్విస్తూ పూర్తి స్థాయిలో కార్యకర్తలందరికీ భరోసా ఇస్తున్నాడు. కాబట్టి ఒకసారి ఆలోచించండి. అధికారం పోయింది కదా అని ఆందోళన పడాల్సిన అవసరం లేదు, అధికారం వచ్చింది కదా అని సంతోషపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు తెలంగాణ ప్రజల పక్షాన నిలబడతారో అప్పుడే నిజమైన ఆనందం, నిజమైన ఆందోళన కూడా ఉంటున్న పరిస్థితి అయితే ఏర్పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా చూడండి. రైట్, ఇక కరీంనగర్లో కథనభేరి, పార్లమెంట్ సమరానికి బీఆర్ఎస్ రెడీ, పన్నెండున భారీ బహిరంగ సభ, ఎస్ఆర్ఆర్ గ్రౌండ్ నుంచే ప్రచారానికి శ్రీకారం. ఇక బస్సు యాత్ర, నియోజకవర్గాలలో రోడ్ షోలు, బీఆర్ఎస్ కు బలం ఇవ్వమంటే తెలంగాణ, ఇగో చూడు, ఇవ్వమనడం అంటే బీఆర్ఎస్ కు బలం ఇవ్వమనడం అంటే తెలంగాణకే బలం. లోక్సభ ఎన్నికలలో బీఆర్ఎస్ బీజేపీ మధ్య పోటీ, హామీల అమలు కాంగ్రెస్ కు తలకు మించిన భారం. ప్రభుత్వం మారిన నెలకే కరెంటు, నీళ్లకు కటకట, మేడిగడ్డ బ్యారేజ్ను మంచిగా చేసి వాడుకోలేరా? బీజేపీకి మతపిచ్చి ఆ పార్టీ ప్రజలకు చేసిందేంది? ఉమ్మడి కరీంనగర్ జిల్లా నేతలతో భేటీలో కేసీఆర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో మొత్తానికి కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. వంద రోజులు కాకముందుకే కరెంటు, నీళ్లు కటకటలు మొదలయ్యాయి. సాగునీరు అందక చాలా ప్రాంతాలలో ఎండిపోతున్న పొలాలు దర్శనమిచ్చాయి. పంటలను పశువులకు వదిలేస్తున్నారు. సాగునీళ్లు వదలక భూగర్భ జలాలు కూడా రీఛార్జ్ కాలేదు, బోర్లు కూడా వట్టిపోతున్నాయి, రైతు బంధు ఇంకా పడలేదు, అధికారం వచ్చిన వెంటనే చేస్తామన్న రుణమాఫీ ఇంకా చేయలేదు, ప్రజలంటే ప్రభుత్వానికి పట్టింపు లేదు, కాంగ్రెస్ సర్కారులో ఇలాగే ఉంటుంది, రాష్ట్ర ప్రజలు పుల పునరాలోచనలో పడ్డారు అంటూ కూడా బీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు చెప్పారు. ఎందుకు చెప్పిండండి, ఏం అవసరం ఉన్నదని చెప్పిండు అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు జరుగుతున్న కొన్ని విషయాలన్నింటినీ కూడా ఏమేం జరుగుతున్నది, ఎట్లెట్లున్నది అన్న చాలామంది అడిగిర్రు. అన్నా నువ్వు అట్లెట్లా ప్రశ్నిస్తావు అన్నా, వంద రోజులు కాలే అన్నా, నీకు సంబంధించి పూర్తి స్థాయిలో నువ్వు ఒక్కడివే ఉన్నావా, జర్నలిస్టులు చాలామంది ఉన్నారు కదా అని చెప్పారు కదా. సరే, ఒక్కటే క్వశ్చన్, సమాధానం ఎవరైనా చెప్పాలి, నాకు సంబంధం లేదు. ఎందుకు అంటే